సెంట్రల్ జైల్లో ఉన్న మా నాయకుడు మా సోదరుడు కొడంగల్ మాజీ శాసనసభ్యుడు పేద గిరిజన దళిత బలహీన వర్గాల రైతుల తరఫున పోరాటం చేసిన పాపానికి ఈరోజు పాలై రేవంత్ రెడ్డి కక్షపూరిత వైఖరి వల్ల జైల్లో శిక్షణ అనుభవిస్తున్న చేయని తప్పుకు శిక్షణ అనుభవిస్తున్న మా సోదరుడు నరేందర్ రెడ్డి గారిని కలిసి నేను మా మహబూబ్నగర్ జిల్లా పార్టీ అధ్యక్షులు మాజీ మంత్రి లక్ష్మారెడ్డి గారు మరొక మాజీ మంత్రి పెద్దలు శ్రీనివాస్ గౌడ్ గారు మాజీ హోంమంత్రి ఎమ్మెల్సి మహమూద్ అలీ గారు ఉప్పల్ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి గారు మేడ్చల్ జిల్లా పార్టీ అధ్యక్షుడు ఎమ్మెల్సీ షంబీపూర్ గారు మల్కాజ్గిరి పార్లమెంటు మొన్ననే పోటీ చేసిన బీఆర్ఎస్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గారు అందరం కలిసి వారిని పరామర్శించడం జరిగింది నేను పట్నం నరేందర్ రెడ్డి గారికి మనసు ఉన్నాను ఎందుకు అంటే ఆయనని కలిసినంతసేపు ఆయన మాకు చెప్పింది ఒకటే మాట్లాడింది ఒకటే అన్నా నా గురించి వదిలేయండి నేను బాగానే ఉన్నాను నేను బాగానే ఉంటాను చెయ్యని తప్పుకు ఇవాళ ముప్పై మంది అమాయక పేద రైతులను జైల్లో పెట్టినారు వాళ్ళను విడిపించండి వాళ్ళ కోసం పోరాటం చేయండి మా కొడంగల్ రైతుల పక్షాన నిలబడండి మా కొడంగల్ గిరిజనుల కోసం కొట్లాడండి మా కొడంగల్లోని దళిత బలహీన వర్గాల రైతుల భూములు గుంజుకుంటున్నారు అక్కెర లేని ఫార్మా విలేజ్ను రుద్దుతున్నారు అని చెప్పి ఆయన బాధపడతా ఉన్నాడు వాస్తవం ఏంటి అంటే ఈరోజు సంగారెడ్డి జైలు నుంచి మొదలు పెడితే చెర్లపల్లి జైలు దాకా అమాయకులేమో జైల్లో ఉన్నారు కానీ కొడంగల్ నుంచి కొండారెడ్డి పల్లె దాకా అరాచకాలు చేస్తున్న దుర్మార్గులేమో ఇవాళ గద్దెనికి కూర్చున్నారు మీరు చూస్తూ ఉన్నారు కొడంగల్లోనేమో పేద రైతుల భూములు గుంజుకునే ప్రయత్నం ఒక వచ్చినట్టు భూములు ఇవ్వమంటే అర్ధరాత్రి ఇండ్ల మీద పడి ఆడవాళ్ళు చిన్నపిల్లలు అని చూడకుండా అరాచకాలు చేస్తున్నది కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి నాయకత్వంలో మరొకటి నిన్ననే చూసినాం కొండారెడ్డిపల్లి రేవంత్ రెడ్డి సొంత ఊరు ఒక మాజీ సర్పంచ్ పెద్ద ఆయన సాయిరెడ్డి ఎనభై ఐదేళ్ళు ఇదే రేవంత్ రెడ్డి కోసం మన ఎలక్షన్లో కూడా తిరిగిండు ఓట్లు వేయించిండు అట్లాంటి పెద్ద ఆయన మీద కూడా ఇవాళ పగబట్టి ఆయన ఇంటికి అడ్డంగా గోడగట్టి తవ్వలేకుండా చేస్తే ఆ క్షోభ ఆ అవమానం సొంత ఊరిలో సర్పంచ్గా పనిచేసిన ఊరిలో ఇంతటి అవమానం అని చెప్పి ఆ క్షోభతో నిన్ను ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి ఇవాళకి కూడా కల్వకుర్తిలో ఆయన భౌతిక కాయం ఇంకా అట్లే ఉంది నియంత్రణ పాలనలో దుర్మార్గుల పాలనలోనే ఇట్లాంటి ఆంక్షలు చూస్తాం ఇండ్ల కడ్డంగా గోడలు కట్టే పరిస్థితి ఎక్కడన్నా ఇదివరకు ఉండినా మేం లేదా ప్రభుత్వంలో పదేళ్ళు ఎన్నడన్న ఇట్లాంటి వార్తలు విన్నరా సొంత ఊరైతే సొంత కాన్స్టిట్యూన్సీ అయితే నీ సామ్రాజ్యమా నువ్వేమైనా రారాజువా నువ్వేమైనా చక్రవర్తివా లేక బతకనికి వచ్చినవా అయితే నేను ఆడింది ఆట పాడింది పాట అంటే నువ్వు నీ అంత కాదు నువ్వు చక్రవర్తి కాదు రేవంత్ రెడ్డి నీలాంటి వాళ్ళు చాలామంది కొట్టుకపోయినారు నువ్వు కూడా కొట్టుకపోతావు ఒకటి మాత్రం పక్కా ఇవాళ కొడంగల్ నుంచి కొండారెడ్డి పల్లె దాకా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అరాచకాలు శిశుపాలుడి తప్పులు ఎట్లయితే ప్రజలు ఆనాడు లెక్కబెట్టినారో ఇప్పుడు రేవంత్ రెడ్డి పాపాలు కూడా అట్లే లెక్క పెడతా ఉన్నారు భూ కుంభకోణాలు ఫార్మా విలేజ్ల పేరిట చేస్తున్న దౌర్జన్యాలు పేద గిరిజన రైతుల మీద వారి కుటుంబాల మీద అర్ధరాత్రి బందిపోట్లను పట్టుకునేటప్పుడు తప్పుడు పోయినట్టు వందల మంది పోలీసులు పోయి దాడి చేయడం విచ్చలవిడిగా అధికారం ఉంది కదా అని చెప్పి ఇవాళ సాయిరెడ్డి గారు కానీ అనుముల గురవారెడ్డి కానీ ఆత్మహత్యలు చేసుకునే విధంగా వారి మీదకి ఒత్తిడి తెచ్చి సొంత గ్రామంలో చేస్తున్న అరాచకం ఇవన్నీ కూడా పాపం పండే రోజు దగ్గరలోనే ఉన్నది నీకంటే పెద్ద పెద్ద నియంత్రలు కూడా కొట్టుకపోయినారు కానీ నిజంగా కూడా ఇవాళ పట్నం నరేందర్ రెడ్డిని కలిసిన తర్వాత చాలా గొప్పగా అనిపించింది మా అందరికీ లక్ష్మారెడ్డి గారు నేను శ్రీనివాస్ గౌడ్ గారు మహమూద్ అలీ గారు లక్ష్మారెడ్డి గారు మేమందరం మాట్లాడుకుంటూ వస్తూ ఉన్నాం అదే నరేందర్ ఎంత ధైర్యంగా ఉన్నాడు నా కోసం కాదన్నా మా రైతుల కోసం కొట్లాడానని చెప్పినాడు మా మహబూబాబాద్ లో మీరు ఏదో సంఘీభావంగా ధర్నా పెట్టినారంటే బాగా చేయండి అని చెప్పి విజ్ఞప్తి చేసినాడు రాష్ట్రంలోని గిరిజనులందరికీ